రేషన్ కార్డు ఉందా? ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా? సీఎం రిలీఫ్ ఫండ్కి అర్హులైన వారు ఉన్నారా? ఇది peddapalli మున్సిపల్లోని 7వ వార్డు పరిస్థితి. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఏరి కోరి 7వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా ఈర్ల స్వరూపను నిలబెట్టారు. 7వ వార్డు ప్రజల మద్దతుతో అధిక మెజార్టీతో గెలుపొందిన ఈర్ల స్వరూప కౌన్సిలర్గా మొదటి సంతకం పెట్టకముందే ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు. ప్రతి ఇంటికి వెళ్తూ ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా, రేషన్ కార్డు ఉందా, సీఎం రిలీఫ్ ఫండ్కి ఎవరికైనా అవసరం పడే పరిస్థితి ఉందా అంటూ ఆరా తీస్తూ గడప గడపకు వెళ్తున్నారు. గతంలో విజ్జన్న చూపిన బాటలోనే తను పయనిస్తున్నానని, విజ్జన్న ఆలోచనను ఎక్కడా తూచా తప్పకుండా కాలనీ అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తానంటూ ఈర్ల స్వరూప పేర్కొంటున్నారు. 7వ వార్డులో కాలనీ ప్రజలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. 7వ వార్డులో వాట్సాప్ గ్రూప్ ద్వారా హెల్పింగ్ సెంటర్ను ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులున్నా వాట్సాప్ గ్రూప్లో సెండ్ చేస్తే వారి సమస్యలు పరిష్కరించేందుకు తాను సంసిద్ధంగా ఉన్నానంటూ 7వ వార్డు కౌన్సిలర్ ఈర్ల స్వరూప పేర్కొంటున్నారు. పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని 7వ వార్డులో గురువారం రోజున సాయంత్రం 7 గంటల సమయంలో గడప గడపకు ఈర్ల స్వరూప అనే నినాదంతో ఇంటింటికి వెళ్ళి వారి సమస్యలను అడిగి తెలుసుకుంటూ అత్యధిక మెజార్టీ అందించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలు తనపై ఉన్న విశ్వాసంతో అధిక మెజార్టీని అందించి గెలిపించినందుకు ప్రజల రుణం తీర్చుకునేందుకు ప్రతిరోజు ఓ కార్యక్రమాన్ని చేపట్టి ప్రజల మధ్యనే ఉంటానంటూ స్థానిక 7వ వార్డు కౌన్సిలర్ ఈర్ల స్వరూప పేర్కొంటున్నారు.